Rajamouli రూపొందించిన మల్టీ స్టారర్ ట్రిపుల్ ఆర్ పన్నెండు వందల కోట్లను కొల్లగొట్టి వరల్డ్ వైడ్ క్రేజ్ను సాధించిన విషయం తెలిసిందే. రామ్గా రామ్ చరణ్కు, భీమ్గా ఎన్టీఆర్కు పాన్ ఇండియా స్టార్గా తిరుగులేని ఇమేజ్ను తీసుకొచ్చింది ఈ చిత్రం. ఓటీటీలో రిలీజై ప్రపంచ దేశాల సినీ ప్రియుల్ని అలరించింది. హాలీవుడ్ ప్రముఖుల ప్రశంసలను దక్కించుకోవడం విశేషం. రామ్ చరణ్, ఎన్టీఆర్లను హాలీవుడ్ నుంచి ప్రఖ్యాత సంస్థలు తమ చిత్రాల్లో నటించేందుకు ఆహ్వానించడం గమనార్హం. ఎప్పటికప్పుడు వరల్డ్ మూవీ సర్కిల్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తూనే ఉంది ట్రిపుల్ ఆర్ చిత్రం. ప్రతిష్టాత్మకమైన ఆస్కార్ అవార్డ్స్కి ఎంట్రీగా ఎంపికవుతోందని అందరూ భావించారు. కానీ ఆ ఛాన్స్ దక్కలేదు. హాలీవుడ్ మ్యాగజైన్ సైతం ట్రిపుల్ ఆర్ మూవీకి అవార్డ్స్ గ్యారంటీ అని ఆర్టికల్స్ ప్రచురించడం ఓ కొసమెరుపు. ట్రిపుల్ ఆర్ అభిమానులకు ఓ తీపి కబురు చెప్పాడు రాజమౌళి కుమారుడు కార్తికేయ. భారత ప్రభుత్వ అఫీషియల్ ఎంట్రీగా ఛాన్స్ను దక్కించుకోలేకపోయిన triple R for your consideration F I C కింద మొత్తం పదిహేను కేటగిరీల్లో పాల్గొంటుంది. ఈ మేరకు క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది. Best motion picture, best direction, best actor, best original screenplay, best film editing, best cinematography, best original screenplay, best visual effects ఇలా పదిహేను విభాగాల్లో ఆస్కార్ అవార్డ్స్ నామినేషన్ కోసం పోటీకి క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది ట్రిపుల్ ఆర్ టీమ్. నామినేషన్స్తో పాటు ఆస్కార్ అవార్డుని కూడా దక్కించుకుంటుందని విశ్లేషిస్తున్నారు సినీ క్రిటిక్స్.